హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే bun berger చేశాను. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాము. ఇది కొన్ని మార్పులు చేసి చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అంటే ఇవి ఎలా చేశానో నేను మీకు వీడియోలో వివరించి చూపించి చెప్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా? ఈ bun berger నేను మామూలు బన్స్తోనే చేశాను, అయినా కూడా టేస్ట్ బాగుంది. కొద్దిగా మార్చి చేసుకోండి, ఇంకా చాలా బాగా వస్తుంది. అంటే ఇది లోపల ప్యాటీస్ ఉన్నాయి కదా, వాటిని కొద్దిగా మార్చి చేస్తే సూపర్ హిట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు కూడా బాగున్నాయి, కాకపోతే నేను చేసిన తప్పు మీరు రిపీట్ అవ్వకుండా ముందే చేస్తారు కదా, ఒకసారి చేస్తేనే దాన్ని మళ్ళీ ఎలా నీట్గా చేసుకోవాలో మనకు అర్థమవుతుంది. ముందుగా అయితే నేను ప్యాటీస్ కోసము ఒక రెండు ఉల్లిపాయలని చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ప్లస్ పచ్చిమిర్చి మూడు, రెండు ఉల్లిపాయలు పెద్ద సైజువి, మూడు పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకోండి. మూడు బంగాళదుంపలు, ఒక్క క్యాప్సికము, మూడు క్యారెట్స్ తురుము పట్టేసుకున్నాను. బంగాళదుంపని ఉడికించి తురుము పట్టుకోండి. మ్యాష్ మ్యాషర్తో ఉంటే మ్యాషర్తో అయినా మ్యాష్ చేసేసుకోవచ్చు. క్యారెట్లు రెండు క్యారెట్లు మూడు, ఒక్క క్యాప్సికము, బంగాళదుంపలు మూడు. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకుందాము. దీనిలో ఇంకా నేను ఉప్పు ఉప్పు మాత్రమే వేస్తున్నాను. కారము, గరం మసాలా లాంటి ఏ మసాలా వాడకుండా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇంకా ఇవేమో బ్రెడ్ క్రమ్స్ అన్నమాట. బ్రెడ్ని మన మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుంటే బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోతాయి. చాలామందికి తెలుసు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. బ్రెడ్ని మిక్సీలో పట్టుకుంటే ఒక త్రీ పీసెస్ దాకా మనకి బ్రెడ్ క్రమ్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇవి ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా బాగుంటుందని చెప్పి వేసాను, కానీ ఆయిల్లో వేసాక మాత్రం విడిపోయాయి. మీరు బ్రెడ్ క్రమ్స్ని పైన లేయర్ లాగా ఇలా అద్దుకు ఇంకా మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ప్యాటీస్ లాగా కొంచెం మందంగా ఉండేలానే చేసుకోండి. ఎందుకంటే మనం బన్కి మధ్యలో పెట్టుకుంటాం కాబట్టి కాస్త మందంగానే వేసుకోండి చేసుకోండి. రౌండ్గా మనం చేత్తో బాల్ చేసుకొని ఆ బాల్ని ఇలా ఫ్లాట్గా చేత్తోనే ఒత్తుకోండి. నేను చూపించిన విధంగా ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని దీన్ని డీప్ ఫ్రై కంటే షాలో ఫ్రై చేసుకోండి, బాగా వస్తుంది. బైండింగ్ కోసము ఏదన్నా పిండి వాడుకోండి.
నేనైతే లాస్ట్లో ఫస్ట్ అయితే ముందు అన్నీ డైరెక్ట్గా వేసాను. తర్వాత సరిగ్గా అనిపించలే, అంటుకుపోతుందని చెప్పి ముందుగా డీప్ ఫ్రై చేసుకుందామని ఆయిల్లో వేసాను. అదేమో ఆయిల్ ఎక్కువగా పీల్చినట్టు అనిపించింది అనిపించింది లైట్గా నాకు అది లోపల ఉన్న స్టఫ్ అంతా ఉల్లిపాయలు అవి ఓపెన్ అయిపోతున్నాయి. అందుకే నేను డీప్ ఫ్రై చేయకుండా నెక్స్ట్ షాలో ఫ్రై చేసుకున్నాను. రెండు వైపులా టర్న్ చేసుకునేటప్పుడు ఫస్ట్ బాగానే వచ్చినట్టు అనిపించింది, కానీ ఆ ఉల్లిపాయలు లోపల వేసినవి అన్నీ విడిపోతున్నాయని చెప్పి తీసేసి నేను షాలో ఫ్రై చేసుకుంటున్నాను. అందుకే చెప్తున్నాను, ఒక రెసిపీ చేసినప్పుడే మనకి దానిలో ఉన్న ప్రాబ్లమ్స్ తెలుస్తాయి, చేయకుండా ఉంటే తెలియదు కదా. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని షాలో ఫ్రై కోసం పాన్ పెట్టేసుకున్నాను. ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ సరిపోతుంది, చిన్న స్పూన్ తోటే వేసేసుకొని ముందు మూడు నా మొత్తం సెవెన్ ప్యాటీస్ వచ్చాయి. దాంట్లో త్రీ ప్యాటీస్ మాత్రం షాలో ఫ్రై చేసుకున్నాను. షాలో ఫ్రై కోసం త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఇంకా ఆయిల్ నీట్గా స్ప్రెడ్ చేసేసుకొని రెండు వైపులా లైట్గా కుక్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మన బంగాళదుంప ఆల్రెడీ కుక్ అయ్యే ఉంది కాబట్టి. ఇంకా క్యారెట్, క్యాప్సికమ్ ఈజీగానే మగ్గిపోతాయి. ఉల్లిపాయలు కూడా ఎక్కువగా మగ్గనవసరం లేదు, క్రంచీగా ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు. ఇంకా వేసేసుకొని రెండు వైపులా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఇంకా అవి వెజ్ ప్యాటీస్ లాగా అవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఎగ్ కూడా కోట్ చేసుకుంటున్నాను ఒక త్రీ ప్యాటీస్ కోసము. ఇంకా కరెక్ట్గా అన్నీ రెడీ చేసుకొని ఎగ్ని ఎగ్లో కూడా నేనేం మిక్స్ చేయలేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కలిపిన ప్యాటీలో మనం సాల్ట్ వేసాం కాబట్టి ఇంకా వేరే ఏమి వేయని అవసరం లేదనమాట. ఇంకా ఎగ్ని చక్కగా బీట్ చేసేసుకొని దానిలో ఈ రెడీ చేసుకున్న దాన్ని చక్కగా ముంచుకొని అటు ఇటు ఇదిగోండి చూపిస్తున్న విధంగా ముంచేసుకొని, ఈ ఎగ్ వేయడం వల్ల నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే బైండింగ్ కరెక్ట్గా ఉంది, విడిపోకుండా నీట్గా కుక్ అయిందనమాట. ఎగ్ ఇష్టపడే వాళ్ళు ఉంటే అన్నీ ఇలానే చేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఇంకా నేను ఫస్ట్ చూపించిన విధంగా ఎగ్ లేకుండా అలా షాలో ఫ్రై చేసుకోండి, డీప్ ఫ్రై చేయకండి. డీప్ ఫ్రై చేయాలి అనుకుంటే దానికి బైండింగ్ పిండి కానీ లేకపోతే ఏదైనా బ్రెడ్ క్రమ్స్ కానీ కోట్ చేసుకోండి, ఓకేనా. ఇంకా నీట్గా ఇది కూడా రెండు వైపులా కుక్ అయిన తర్వాత లో టు మీడియంలోకి మార్చుకుంటూ కుక్ చేసుకోండి, ఈజీగానే కుక్ అయిపోతుంది. దీనికోసం హాఫ్ స్పూన్ కూడా పట్టదు ఆయిల్, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఎగ్ చూడండి బాగా వచ్చింది. నాకు వెజ్ దానికంటే ఎగ్వే బాగా వచ్చింది అనిపించింది. ఇంకా ఇలా రెడీ చేసుకున్న ప్యాటీస్ని బన్నులు తీసుకున్నాను, ఒక సిక్స్ బన్స్ తీసుకున్నాను మా ఇంట్లో వాళ్ళని బట్టి. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని, పాన్ స్టవ్ వెలిగించేసుకొని హైలోనే పెట్టేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మనం బన్ను లైట్గా ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకోండి, ఓకేనా. ఆయిల్ ఒక వన్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని ఇప్పుడు బన్స్ని హాఫ్కి కట్ చేసేసుకొని, ఇదిగోండి చూపించిన విధంగా హాఫ్కి కట్ చేసేసుకొని చక్కగా కలర్ లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఇంకా ఆ బన్ను లైట్గా ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకొని, ఇంకా ఆ మధ్యలో చీజ్ ఉంది నా దగ్గర, చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా, ఆ స్లైసెస్ని పెట్టుకొని చక్కగా మనం ఇంకా చాలామంది బర్గర్లో క్యాబేజ్ అవి పెడుతూ ఉంటారు కదా, ఇంకా వేరే వేరే అన్ని ఉల్లిపాయలు, టొమాటోస్ అవన్నీ నేను పెట్టట్లేదు, మా పిల్లలు తినరు కాబట్టి. మీరు కావాలంటే ఉల్లిపాయని, టొమాటోస్ని స్లైసెస్ లాగా రౌండ్గా కట్ చేసేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా మైనస్ సాస్ని స్ప్రెడ్ చేసుకొని దీని మీద ఉల్లిపాయలు, టొమాటోలు అలా పెట్టుకొని తినచ్చు. మా పిల్లలు తినరని చెప్పి నేను పెట్టుకోను. అందుకే నేను చేసిన విధంగా మీకు నచ్చితే ట్రై చేయండి, కొద్దిగా మార్చి అయినా చేసుకోవచ్చు తినేవాళ్ళు ఉంటే, ఓకేనా. ఈ ప్యాటీని దాని మీద పెట్టేసుకొని నీట్గా దాని మీ దాని మీద ఇప్పుడు చూపిస్తాను. చీజ్ స్లైస్ ఉంది కదా, నా దగ్గర ఫోర్ స్లైసెస్ ఉన్నాయి. మా ఇంట్లో వాళ్ళకి కావాల అని చెప్పి హాఫ్కి కట్ చేసుకుంటున్నాను, హాఫ్ హాఫ్ పెట్టుకున్నాను ఒక్క బర్గర్కి. ఒక బర్గర్కి ఒక్క బర్గర్కి ఒక స్లైస్ పడి సరిపోతుంది. కాకపోతే అందరికీ రావాలి అని చెప్పి నేను హాఫ్ స్లైస్ మాత్రమే పెట్టుకున్నాను. మీ దగ్గర ఎక్కువగా ఉంటే వన్ స్లైస్ పెట్టుకోండి, బాగుంటుంది. చీజ్ ఈజీగానే మెల్ట్ అయిపోతుంది హీట్కి. ఇదిగోండి చూపి ఈ ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఈ ఇదేంటంటే నా దగ్గర బూందీ బూందీ ఉంది, దాంట్లో కొద్దిగా ఒక వన్ స్పూన్ అంత కారం వేసుకొని, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకున్న కారం పొడి అనమాట అది. ఈ టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర బూందీ అవైలబుల్గా లేకపోతే కారపూస ఉంటుంది కదా, సన్న కారపూస, ఆ కారపూసనైనా మిక్సీలో ఒక కారము కారపూస వేసుకొని వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని రెడీ చేసేసుకోవచ్చు. అది పైన వేసేసుకొని చక్కగా లైట్గా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మన bun berger అయితే ఇంట్లోనే ఈజీగా టేస్టీగా రెడీ అయిపోతుంది. బయట కొనే టైము లేక టైం కానీ ఇంట్రెస్ట్ కానీ లేకపోతే ఇంట్లో ఇలా ఈజీగా ట్రై చేయండి, సూపర్ హిట్గా వస్తుంది. చూడండి దగ్గర నుంచి తిని చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి.
ఇలాంటి ఈజీగా టేస్టీగా చేసుకునే రెసిపీస్ ఇంకా మరిన్ని చూడాలి అనుకుంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.